సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో కొత్తగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి ఒక్క సంత వీడియోలు అనేవి మీకు వస్తాయన్నమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో కదిరి సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయి ఏమనేది మొత్తం కూడా చూపిస్తాను. సో ముందుగా కదిరి సంతలో అయితే వర్షం అనేది భయంకరంగా పడడం వల్ల కొద్దిగా రష్ అయితే తగ్గింది ఈ వారం. సో చూసుకోవచ్చు, రష్ అనేది కూడా తగ్గిపోయింది అనమాట. సో ఈ వారం మన కదిరి సంతలో వచ్చేసి సత్యసాయి డిస్టిక్ అండి ఇది. మా ముందు అనంతపూర్ డిస్టిక్ ఉంది, ఇప్పుడు Sathya Sai district. So railway station పక్కనే ఉంటుంది అనమాట. బస్ స్టాండ్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. రాయచోటి రోడ్ అంటే ఎవరైనా కూడా చెప్తారు మార్కెట్ యార్డ్. సో ఓకే, సంతలోకి వెళ్ళి ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయో మొత్తం నేను అడిగేద్దామండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఉత్త గొర్రెలు వస్తాయి అనమాట. సో వీడించా లాస్ట్ వరకు.
కస్టమర్ గొర్రెలు నిలబడుకో.
మా ఏం అయిపోయానా? ఎటు ఎటు చెప్తాను, అడుగు మాట.
ఎట్లా చెప్తాను?
అడుగు అడుగు, అమ్మినారు అమ్మినారు అడుగు.
అడుగుతా అడుగుతా.
ఇప్పుడు అడుగు.
ఫోటో కొట్టు ఆయన, ఛానల్ రానివ్వ.
అది అయిపోయినా కొట్టినాలే, అదో అన్నీ కొట్టినా అడుగు.
ఫోటో కొట్టు ఆయన ఛానల్.
అమ్మినారు.
ఎట్లా అయిపోయినా? ఎట్లా అయిపోయా? 13,000. తెల్ల గొర్రె పిల్లలు తెల్ల వేసుకొని తెల్ల గొర్రె 13,000 తెచ్చాను కదా.
ఎట్లా పిల్లలు కాలు కిందనా? పిల్ల గొర్రె 13. ఓ పిల్ల ఓ గొర్రె,
ఓ పిల్ల గొర్రె, ఓ పిల్ల గొర్రె కదనా? ఓ పిల్ల గొర్రె.
ఓ పిల్ల ఒక గొర్రె 13,000తో అయితే అమ్మినారు ఫ్రెండ్స్. అంటే ఎట్లా ఇంకా ఊరికేనా అయిపోయా అమ్మేసిరా?
ఓకే ఓకే అయిపోయా.
పిల్ల ఒక గొర్రె 13,000, 13,000, 13,000, 13,000. ఒక పిల్ల ఒక గొర్రె 13,000. చాలా బాగుంటాయి, చూద్దాం. అక్కడ ఉండేవి అయితే అమ్మడపోయినాయి అనమాట. ఇవి కూడా ఒకసారి అడుగుదాము.
అయ్యా పెద్దనా?
ఏంపా ఏంపా ఎటు చెప్పినావు?
రాపా మీరు తక్కువ వదిలినాం సార్. పెద్ద మాడం తక్కువ ఉంది, డబ్బు అవసరం ఉంది, డబ్బు అవసరం ఉంది, క్యాష్ కావాలంటే జత వచ్చి 17 ఇచ్చినాం.
ఏమట్లా అందుకు రేటు తక్కువ పోయిందా? అమ్మేసివా? ఏదో 17,000 తక్కువలో అగ్గవలో చేసినావు బా.
అది ఈరోజు మాడం సార్.
ఇప్పుడు ఎట్లా ఈరోజు ఎంతకమ్మినావు?
ఈరోజు మాడం ఉంది 17,000తో మేము ఎంత లెక్క తీసుకుంటాం.
ఎంతకమ్మినావు అని? 17,000తో అయిపోయా లోడు.
అంత అతను ఉన్నాడు, అంత అతను ఉన్నాడు.
అర్థమైనా? యా ఊరికి పోతానని?
ఇవి ఇక్కడ పోతే నల్లమాడ.
నల్లమాడ, పుట్టపర్తి రూటు. సో 17,000కి అయితే అమ్మినాడండి. ఈయన దగ్గర ఉంటే ఒకసారి ఎవరైనా కావాలంటే కదిరిలో ఒకసారి లాస్ట్లో ఉంటాడు, విజిట్ చేయండి. సో బా మళ్ళీ ఒకసారి ఎవరైనా వస్తే తక్కువకి
లేదు సార్, లెక్క రేటు సార్ మాకు డబ్బులు
అంటే లెక్క తక్కువ ఉంటే తక్కువకి ఇస్తా, లేకుంటలే.
అవసరం ఉంది సార్. ఈ లెక్క కాదు.
ఓకే ఓకే. సో ఇంకా ముందర ఉన్నాయి చూద్దాము. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి వాటి ధరలు అడుగుదాం. సో లేకుంటే ఈ వారం దీని మీద అంతా లైన్గా ఉంటాంట. ఈ వారం దాని మీద కొద్దిగా గలీజ్ జారుతా ఉంటాయి గొర్రెలని కింద పెట్టింటారు. చూద్దాం, పనులు అయితే అన్నీ చూసుకుంటున్నాడు. ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినారు భయ్? సో 22,000 చెప్తున్నారండి, 22,000. 22,000 ಹೇಳ್ತಾರೆ, 22,000 రూపాయలు బోల్రీ ఇది కూడా. సో పిల్లల్ని కూడా కాలు కింద తీస్తున్నారు 22,000. సో 22,000 చెప్తున్నారు, పిల్లలన్నీ కూడా కాలు కింద తీస్తారనమాట. సో చూసుకోవచ్చు ఒకసారి గొర్రెలన్నీ కూడా చూపిస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి ఆటి ధరలు అయితే చూపిస్తాను. ఎట్లా చెప్పినా అన్న జత ఇవి?
జత 6,000 చెప్పాను.
ఒకటే?
జత 6,000. ఒకటి 6,000.
ఎంత అవలే మాట్లాడతారు.
ఓన్ జత 6,000, ఒకటి 3,000.
అట్లానా? నువ్వు ఎట్లా చెప్తే అట్లే. సో ఒకసారి ఇటు పక్కన అయితే ఉన్నాయి, వీటి ధరలు అయితే చూద్దాం. కానీ పిల్లలకి పిల్లలు ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న ఈయన? ఎట్లా చెప్పినా జత ఇవి? పిల్ల గొర్రె, పిల్ల గొర్రె.
ఇవా? అబ్బా, 10,000తో చెప్తుంది.
పిల్ల గొర్రె. పిల్ల గొర్రె వచ్చేసి 10,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 10,000 చెప్తున్నారు. 10,000 ಹೇಳ್ತಾರೆ. 10,000 రూపాయలు బోల్ రही జోడ. సో ఒకసారి చూసుకోవచ్చు. అన్నిటికీ పనులు ఉన్నాయి కదా.
అన్నిటికీ పనులు ఉన్నాయి.
ఓకే, మీ ఇద్దరు ఫుల్ తిరుగుతారు సంత అంతా మీ ఇద్దరు ఉండాలా? చూద్దాం. ఇంకా లాస్ట్లో ఇక్కడ స్టార్టింగ్లో అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి వాటి ధరలు అయితే చూపిస్తాను చూడండి. సో ఇక్కడ పైన ఎర్రగొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. నిలువుడిపి కూడా ఒకటి ఉన్నాయి. ఎట్లా చెప్తాను అన్న చెప్తానా? సో ఈయన. సో చూద్దాం. సో 16,000 అయితే చెప్తున్నారండి. ఇంక ఇక్కడ ఎర్రగొర్రెలు కూడా ఉన్నాయి. సో మనం ఇంకా దీని ముందరకి అయితే మనకే జారుతా ఉంది, అందుకే గొర్రెలు పైన పెట్టినా. సో ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఏం బ్రో, బాగున్నారా? ఎట్లా చెప్తున్నారు జత ఇది?
13.5 బ్రో, పిల్ల గొర్రె.
పిల్ల గొర్రె 13. సో పిల్ల గొర్రె 13.5. సో 13,500 చెప్తున్నారండి పిల్ల గొర్రె. సో పిల్లలు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇవి ఒక్కొక్క పిల్ల చూసుకుంటే ఇంకా ఒకటి పెద్దగా కూడా ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు పిల్లలన్నీ కూడా. 13,500 చెప్తున్నారు, 13,500. 13,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 13,500 రూపాయలు బోల్ రీ. సో ఆ విధంగా అయితే ఉన్నాయి రేట్లు. సో ఇక్కడ చూసుకుంటే అన్నీ ఎర్రగొర్రెలే. ఎర్రగొర్రెలు కావాలంటే మన కదిరి సంతలోనే. సో రేటు చూసుకుంటే అడుగుదాం. దీనికి డిమాండ్ ఎక్కువ చూసుకోవచ్చు ఇక్కడ. ఎట్లా చెప్తున్నారు నా జతనా?
32,000.
12,000.
32.
32. రెండు పిల్లలు, రెండు గొర్రె.
రెండు పిల్లలు, రెండు గొర్రెలు.
రెండు పిల్లలు, రెండు గొర్రెలు, 32,000. సో జత ఇంకా 15, 16తో.
పిల్ల గొర్రె.
పిల్ల గొర్రె 16,000 అనుకో. సో పిల్ల గొర్రె 16,000తో అయితే ఇస్తున్నారండి. పిల్ల చూసుకోవచ్చు, ఒక రకమైన పెద్ద సైజుగానే ఉండదు. సో కట్ట మీద అయితే ఇస్తారనమాట. ఇట్లా పక్కన తీసుకుంటే 18,000 కూడా పడుతుంది మీకు. సో కట్ట మీద అయితే పిల్ల గొర్రె 16,000 చెప్తున్నారు. జత 32,000. రెండు పిల్లలు, రెండు గొర్రెలు, 32,000. సో చూసుకోవచ్చు, ఇవన్నీ గొర్రెలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. వాన పడ్డం వల్ల తగ్గినాయి, లేకుంటే ఇక్కడ కూడా గొర్రెలు ఉంటుండే. సో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా గొర్రెలు ఒక 50 దాకా అయితే ఉన్నాయి. పిల్లలు కూడా ఉన్నాయి.
సో ఇంకా ముందర అయితే ఉన్నాయి చూద్దాం. లాస్ట్ వరకు అయితే ఉంటాయన్నమాట. ఒకసారి ఇక్కడ కూడా ఉన్నాయి చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి, గొర్రెలు కూడా ఉన్నాయి. ఏనా ఎటు చెప్తా అన్న ఇది పిల్ల గొర్రె?
13,000 చెప్పినా.
13,000. సో పిల్ల గొర్రె వచ్చేసి 13,000 చెప్తున్నానండి. 13,000, 13,000 ಹೇಳ್ತಾರೆ, 13,000 రూపాయలు బోల్రే. సో పిల్ల చూసుకోవచ్చు, రకమైన మీడియం సైజులో ఉంది పిల్ల. 13,000. ఆ సైడ్కి వెళ్ళి మీకు ఒకసారి వ్యూ అయితే చూపిస్తాను ఏ విధంగా ఉందని చెప్పి. సో 13,000, జస్ట్ 13,000. దీనిలో కూడా బేరం అయితే జరుగుతూ ఉంది, 13,000. ఓకే చూద్దాం, ఇంకా ముందర అయితే ఉన్నా చూపిస్తా. ఏ ఎటు చెప్పినప్పా పిల్ల గొర్రె బండవా?
నా బాగా చూడ బేరం చెప్పాలా?
ఎటు చెప్పినా పిల్ల గొర్రె? చెప్పలే.
ఇచ్చే కాకుండా ఇంటికి వాళ్ళ ఇంటికి వాడ మేటవాడ వాడు వచ్చి నంబర్ వేసుకో, నంబర్ చెప్పు అని వాడి నంబర్లన్నీ రాపిచ్చి అన్నీ యూట్యూబ్లో పెట్టినాడు.
ఏమట్లా పెంచుకునేకే ఇంటికి ఎత్తుపోలా? ఎవరు పిల్లోడా?
మధ్య వాడు
అవులేనా? అవులే, కామెడీ వాళ్ళు వేరులే, కామెడీ వాళ్ళు, వాళ్ళు కామెడీ వాళ్ళే.
నేను అట్లా పెట్టి
చూసింటివా యూట్యూబ్లో?
నేను వాడి నంబర్ వేసి అంటే రాదేమని నేను నంబర్ వేస్తా అంటే వాడు ఏదో కోతి కోతి మాట్లాడి మాట్లాడి గమనించాడు.
ఏమన్నా పోరని బాసుకులా కామెడీ వాళ్ళు ఉంటారులే వాళ్ళు, కామెడీ వాళ్ళేపా. ఏ ఏం కాదులే. సో ఒకసారి ఎటు చెప్తానన్నా జత?
17.5 చెప్పిన.
కటింగేనా అయ్యా?
కటింగ్ కన్నా రైతుకుంది.
17.5. సో 17,500, 17,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ, 17,500 రూపాయలు బోల్రే. సో ఇంకా వీటి పక్కన చూసుకున్నట్టయితే అన్ని మీడియం గొర్రెలు ఉన్నాయి. ఏం పెద్ద బాగున్నావా?
బాగున్నాం పో.
ఎటు ఉన్నావు, ఏం కదా? ఎటు చెప్పినా జత?
19.5 చెప్పిన.
19.5. పిల్లలు కాలు కిందన. సో జత వచ్చేసి 19,500 చెప్తున్నారు. పిల్లలు వచ్చి కాలు కింద. ఎన్ని ఉన్నాయి అబ్బా పిల్లలు?
నాలుగు పిల్లలు.
కాలు కింద 4 పిల్లలు కాలు కింద అయితే చెప్తున్నారండి. 19,000 జత చెప్తున్నారు. మొత్తం ఎన్ని? 25 30 ఉన్నాయా?
19 ఉన్నాయి.
చూద్దాం, ఇంకా పక్కన అయితే చాలా ఉన్నాయి అన్నమాట. ఒకసారి ఇక్కడ కూడా ఉన్నాయి చూద్దాం. ఇక్కడైతే పిల్లలు కూడా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి. ఎట్లా చెప్తానన్న పిల్ల గొర్రె అంటే ఈ విధంగా రేట్ ఎట్లా ఉన్నాయి చెప్తే మనం తెలియజేసే 10 మందికి.
అది అయిపోయిందన్నా. నా కొమ్మలు కూడా, ఈ కొమ్మలు కూడా చూసుకో.
ఎంత చేసిందండి?
అవి 11.5 పోయిందన్నా. 4 రూపాయలు ఉంది గొర్రె. ఆ గొర్రె తీసుకో, ఈ కొమ్మలు కూడా తీసుకో. కూడా కొమ్మలు.
ఏ కొమ్ము వచ్చింది దీనికి.
కండ్లు కండ్లు.
సో గొర్రె కొమ్ము అయితే వచ్చింది, చూసుకోవచ్చు మీరు ఇక్కడ.
అన్ని పిల్లల గొర్రెలే.
సో ఈ వీడియోలో కనపడేది పొట్టేల గొర్రె. మీకు తప్పకుండా తెలిసింటే కామెంట్ చేయండి. నేను ఎప్పుడు చూడలేదన్నమాట గొర్రెకి కొమ్ము అయితే వచ్చింది. సో ఇది చూసుకోవచ్చు, గొర్రెకి కొమ్ము అయితే వచ్చిందనమాట. పిల్ల గొర్రె 8,000తో అయితే అమ్మినాడు ఇప్పుడైతే. సో చాలా బాగుంటుంది మన కదిరి సంతలో అండి. సో మన కదిరి సంత ఈ వారం వర్షం పడడం వల్ల చాలా తగ్గిపోయింది. సో ఇంకా మన వీడియోలు ఛానల్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో ఏ విధంగా ధరలు ఉన్నాయి, ఎట్లెట్లున్నాయి మొత్తం కూడా చూపించేసి ఆ ఛానల్ని మనం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్. ఇప్పుడు చెప్పు.
ఈ అప్పకు పెట్టు.
ఇద్దరికి పెట్టినా. ఏ నీకేమి వయసులో ఉండవు పిల్లగానివి.
అవునా? పెట్టినానట.
ఇవి అడుగుతారు, ఎట్లా చెప్తున్నారు జత? అడుగు, గొర్రెలు ఎట్టున్నాయి జత. నువ్వు అడుగు. ఎట్లా చెప్పినా అన్న జతనా?
ఏం చెప్పినావు బావా? 14.5 చెప్పిన.
14.5. పిల్లలు లేవా?
ఒక్కొక్కటి 14.5. నేను జత అనుకున్నావు.
అదే పిల్లలు లేవా అంటున్నా నే. అదే కాదు, ఏంది బా ఎట్లా చెప్తున్నాడు అనుకుంటానా.
పిల్లలు లేవు.
కట్టినాయా?
కట్టినాయి.
అదే ఏంది బా 14.5 అంటే దిక్కు తెలియరు అని చెప్పు. బా ఏంది నాయన 14.5 అంటే. సో జత వచ్చేసి 14,500 చెప్తున్నానండి, 14,500. సారీ, ఒక్కొక్కటి 14,500. జత వచ్చేసి 29,000 చెప్తున్నాడు అండి. జత 29,000. అన్ని సూడి మేకలే, సూడి గొర్రెలు కట్టినాయి అన్నీ కూడా. అన్ని సూడి గొర్రెలు చాలా బాగుంటాయి. దాదాపు ఒక 50 దాకా అయితే ఉంటాయి ఇవి. అన్ని సూడి గొర్రెలు. జత 29,000 చెప్తున్నారు. ఒక్కొక్కటి వచ్చేసి 14,500 చెప్తున్నారండి. 14,500 ರೂಪಾಯಿ ಒಂದೊಂದು, 14,500 ರೂಪಾಯಿ ಏಕ್ ಏಕ್. సో అదనమాట. చూసుకోవచ్చు గొర్రెలు అన్నీ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఇంకా వాడి పక్కన చూసుకున్నట్టయితే ఈడ ఉన్నాయి, అన్ని పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి అడుగుదాము. ఏం పెద్దయినా, ఎటు చెప్పినప్పా? బాగున్నావా? ఎటు చెప్పినారు పిల్ల గొర్రె?
15,000 చెప్పు.
15,000 పిల్ల గొర్రె. సో పిల్ల గొర్రె 15,000తో అయితే చెప్తున్నారండి, 15,000. 15,000 ಹೇಳ್ತಾರೆ, 15,000 ರೂಪಾಯಿ बोल रहे. అమ్మడాల గొర్రె అది? ఎంత మటుకు అది?
అదే. 16,000.
16,000 చెప్పినారా? రెండు గొర్రెలు, మేక, గొర్రె అండి.
రెండు పిల్లలు.
రెండు పిల్లలు, ఒక గొర్రె, 16,000. సో మనీ 15,000. ఓ పిల్ల గొర్రె 15,000 చెప్తున్నారండి, 15,000, 15,000 ಹೇಳ್ತಾರೆ. ఓకే, ಇನ್ನು పక్కದಲ್ಲಿ ಇದೆ ನೋಡೋಣ. సో ఒకసారి చూసుకున్నట్టయితే వాడి పక్కన ఇంకొక కట్ట అయితే ఉందన్నమాట. దీంట్లో కూడా పిల్లలు అయితే చాలా ఉన్నాయి. అన్ని పండ్లు ఉన్నాయి లేదా అని కూడా చూస్తున్నా, చూడొచ్చు. అన్ని దానికి పండ్లు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూద్దాం వీటి ధర ఎట్లా చెప్తున్నారు ఇంకా. హై.
చూద్దాం. పనులు అయితే అనేది అనుకోండి. ఈడ ఉంటుంది కొమ్ముల గొర్రె ఒకటి. యాదో ఒకటి రేర్ అనమాట కొమ్ములు వచ్చేది. చూద్దాం. ఎటు చెప్పినారు ఇది జత? సో 35 గొర్రెలు అయితే వీళ్ళు కొన్నారంట. చూద్దాం జత ఎట్లతో కొన్నారు. ఎట్లా కొన్నారు స్వామి జత ఇవి?
20,000తో.
జత 20,000తో 35 కొన్నారా? పట్టుకునేదే వాళ్ళు. సో జత వచ్చేసి 30,000తో కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి 35 కొన్నారంట జత 30,000తో. ఓకే, చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి గొర్రెలు అన్నీ కూడా. అంటే వాళ్ళు పట్టుకునేది అనమాట. సో కొన్ని అల్లరిగా ఉండే పరిగెత్తానే. చెప్పుయా, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఏం చెప్పాలా? ఓ ఏందో మళ్ళీ దెంగితేవు.
అందరూ గంట కొట్టండి అని చెప్పు.
ఆ గంట కొట్టేది వద్దు.
ఆ?
అంతా గంట కొట్టండి.
అంతా గంట కొట్టండి, బాగా పెడతాడు వీడియోలో. నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
ఓకే.